ఒకప్పుడు అమెరికాలో పండిన ఈ బ్లూబెర్రీస్ అనే పంట ఇప్పుడు మన ఇండియాలో పండడం జరుగుతుందండి. ఇది చాలా వండర్ఫుల్ ఐడియా. ఇక్కడ ఏంటంటే జనరల్ గా అసలు ఈ పంట మన ఇండియాలోనే పండుతుందా, ఏ ఏ వెరైటీస్ మన ఇండియాలో పండడానికి అనుకూలంగా ఉంటాయి, ఇందులో ఏదైతే రకాలు ఉన్నాయి ఇప్పుడు హై చిల్ అని చెప్పి లో చిల్ అండ్ ఈవెన్ మన టెంపరేచర్ కి ఇవి తట్టుకుంటుందా లేదా అనేది ఈ పర్టికులర్ వీడియోలో చూద్దారండి. దీంతో పాటు ఏం చేద్దారంటే మన ఇండియాలో ఏ రైతులైతే పండిస్తున్నారో వాళ్ళ గురించి కూడా మాట్లాడతారు. అసలు దీనికి టోటల్ మనకి పెట్టుబడి ఎంత అవుతుంది, ఈ పంట విధానం ఎలా ఉంటది, తర్వాత మనకి మార్కెట్ ఎంత ఉంటుంది, ఈ పంట మనకి ఎన్ని సంవత్సరాల వరకు ఉంటది, ఒకసారి మనం ఈ పంట నాటినట్లయితే ఈ డీటెయిల్స్ అన్ని మనం ఈ వీడియోలో చూద్దారండి. ఇది చాలా మంచి వీడియో అవబోతుంది, చూడండి. ఇది ఏం జరుగుతుందంటే మహారాష్ట్రలో పంచమతి అనే ఒక ఏరియా ఉందండి, అది ఒక హిల్ స్టేషన్. అక్కడ డాక్టర్ అంబరీష్ కర్వత్ అని చెప్పి ఆయన చాలా సంవత్సరాల నుంచి నియర్ అబౌట్ ఒక 7-8 సంవత్సరాల నుంచి పంట అయితే పండిస్తున్నారండి. ఆయన కొద్దిగా అమెరికాలో గట్రా రీసెర్చ్ చేసి వచ్చారు. నేను ఆయనతో మాట్లాడడం కూడా జరిగింది. ఆయన నెంబర్ కూడా ఇచ్చారు, నేను ఫైనల్ గా నెంబర్ ఇస్తున్నాను. అదే కాకుండా విశాల్ గారు అని చెప్పి ఆయన ఇప్పుడు కుల్లులో ఉంటారు, హిమాచల్ ప్రదేశ్ లో. వాళ్ళు కుల్లులో ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ ఒకటి చేశారు. ఇప్పుడు అది సేమ్ మనకి వాళ్ళు అక్కడ డార్జిలింగ్ లో కూడా చేస్తున్నారు. అది కాకుండా ఇప్పుడు రీసెంట్ గా వాళ్ళు బెంగళూరులో ఒకటి చేయాలని చూస్తున్నారండి. ఎందుకంటే కొన్ని రకాల వెరైటీస్ వాళ్ళు డెవలప్ చేసింది ఇప్పుడు మనకి చిలీ, బ్రెజిల్ అటువంటి చోట పండుతుంది. ఎందుకంటే అక్కడ కూడా టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి. అప్ టు 42 డిగ్రీస్ వరకు ఇది తట్టుకుంటుందండి. లో టెంపరేచర్ వచ్చి 5-7 వరకు ఉంటుంది. సో ఇది మన ఇండియన్ సాయిల్ కి సరిపోతుందండి. మనం బ్లూబెర్రీస్ అనగానే మనకి చాలా మందికి మనకు తెలియదండి. ఇది మనం అమెజాన్ లో కానీ ఎక్కడైనా కొనాలని చూస్తే కేజీ వచ్చి దగ్గర దగ్గరగా 1000 రూపాయల నుంచి 2000 వరకు ఉంటుంది. ఇది మనకి 100 గ్రామ్స్ నుంచి దొరుకుతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది దీనిలో హై మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయండి. ఇది యాంటీ ఆక్సిడెంట్, యాంటీ క్యాన్సర్ కూడా చెప్తూ ఉంటారు. దీన్ని అందరూ సజెస్ట్ చేస్తుంటారు తినమని. దీనికి మన ఇండియాలో అయితే మంచి గిరాకీ ఉందని. ఇప్పటివరకు ఏం జరుగుతుందంటే మనం బయట కెనడా నుంచి కానీ లాటిన్ అమెరికా అక్కడ నుంచి మనం బాగా దీన్ని ఇంపోర్ట్ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు మనకి ఇక్కడ పండుతుంది. అసలు దీని డీటెయిల్స్ ఏంటని చూద్దాం సార్. ఇప్పుడు జనరల్ గా మనకు వచ్చేది ఏంటంటే అసలు పెట్టుబడి ఎంత అవుతుంది అండ్ మోర్ ఓవర్ మనం మార్కెటింగ్ చేస్తే అందరూ అడిగేది ఏంటంటే ఇది మనం కోసిన తర్వాత వెంటనే మనం అమ్మకపోతే ఏంటి పాడవుతుంది అంటే, అసలు దీని దగ్గర ఉన్న గుడ్ థింగ్ ఏంటంటే ఇది దగ్గర దగ్గర 15-20 రోజుల వరకు ఏముండదు. ఇది మనకి ఫ్రెష్ గా ఉంటది. ప్రాసెస్ చేసి కూడా మనకు అమ్ముతా ఉంటారు. ఈవెన్ మనం డ్రై చేసి కూడా మనకు దొరుకుతూ ఉంటదండి. ఇక్కడ ఏంటంటే ఎకరానికి వచ్చినట్లయితే ఇది ఎన్ని ప్లాంట్స్ అనేది మనకి జనరల్ గా వచ్చే క్వశ్చన్ అండి. ఇది ఎకరానికి వచ్చి 3000 ప్లాంట్స్ వరకు పడుతుందండి. ఇది సింపుల్ గా ఇక్కడ మనం వన్స్ మనం పంట వేసుకున్న తర్వాత వేసే విధానం అది చూద్దారండి. జనరల్ గా ఇది మనకి ఫస్ట్ ఇయర్ నుంచే వేసిన తర్వాత 12 నెలల నుంచే మనకి పంట ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ టైం వచ్చి దగ్గర దగ్గరగా 200 గ్రాముల నుంచి 300 గ్రాములు పర్ ప్లాంట్ అయితే వస్తుంది. అంటే జనరల్ గా చెప్తున్నాను. మళ్ళీ థర్డ్ ఫోర్త్ ఇయర్ నుంచి అయితే కొద్దిగా పెరుగుతుందండి. పర్ ప్లాంట్ కి వచ్చి మనకి 2 నుంచి 3 కేజీ, 3 కేజీల నుంచి 4 కేజీల వరకు వస్తుంది. ఇది ఒకసారి వేసిన తర్వాత దగ్గర దగ్గరగా 10 సంవత్సరాలు అయితే ఉంటుందండి. దీనికి అంత చీడపీడలు ఏమి ఉండవు.
అంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక చిన్న చిన్న ఫంగిసైడ్ వాటితో కూడా మనం దీన్ని చేయొచ్చండి. అసలు దీన్ని చేయడానికి మన ప్రాసెస్ 1 by 1 అనేది చూద్దండి. జనరల్ గా ఇక్కడ అందరూ మనం డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో దీన్ని చేసుకున్నట్లయితే ఈ బెడ్స్ ఉంటాయి కదండి, మనం ముందు రేజ్డ్ బెడ్స్ చేయాలి. ఆ రేజ్డ్ బెడ్స్ చేసినప్పుడు ఆ బెడ్ మీద మనకి పశువులు పెంట, పశువులు ఎరువు ఏదైతే బాగుందో అదొకటి, దాంతో పాటు వర్మీ కాంపోస్ట్ అనేది మొత్తం మనం కలిపి ఆ బెడ్ అయితే రెడీ చేయాలి. బెడ్ రెడీ చేసిన తర్వాత ఆ బెడ్ కి బెడ్ కి మధ్య ఉన్న రేజ్డ్ బెడ్ కి ఉన్న డిస్టెన్స్ మనం ఒక 4 ఫీట్ వరకు పెట్టుకోవచ్చు అండి. 4 ఫీట్ పెట్టుకున్న తర్వాత మనం ప్లాంట్ కి ప్లాంట్ టు ప్లాంట్ వచ్చి మనకు ఒక 2 ఫీట్లు అయితే పెట్టుకోవడం జరుగుతుందండి. తర్వాత బెడ్స్ మీద మనం డ్రిప్ వేసుకుని ఫుల్ మల్చ్ కవర్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఆ డ్రిప్ లైన్ కి ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. డ్రిప్ లైన్ కి 1 ఫీట్ కి మనం హోల్ ఇచ్చుకోవడం అయితే కన్ఫర్మ్ గా జరగాలండి. అప్పుడే మనకి దానికి కావాల్సిన ఫెర్టిలైజర్ గట్రా మనం ఇచ్చినప్పుడు అది ప్రాపర్ గా తీసుకుంటాం అయితే జరుగుతుంది. దీనికి ఇంకా సాయిల్ విషయానికి వచ్చినట్లయితే ఇది ఎసిడిక్ సాయిల్స్ ని చాలా ఇష్టపడుతుందండి. ఇంకా pH వచ్చిన తర్వాత 4.5 నుంచి 5.5 ఉంటుంది. ఒకవేళ మన సాయిల్ లో pH అంత సరిగ్గా ఎసిడిక్ సాయిల్ కాకపోతే మనం సల్ఫర్ యూరియా కానీ సల్ఫర్ కోటెడ్ ఫెర్టిలైజర్ వాడడం వల్ల మన pH అయితే కంట్రోల్ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా దాని తర్వాత మనకు వచ్చినట్లు ఏమైతే ఇంకా ఈ రసం పీల్చే పురుగుల వాటికి మనం ఎల్లో ట్రాప్స్ కానీ లేకపోతే ఈ బ్లూస్ కానీ వాటిని పెట్టడం వల్ల కొద్దిగా అంతవరకు కంట్రోల్ అవుతాయండి. దీనికి అంత పురుగులు కానీ అవి కానీ రసం పీల్చి అంత అటాక్ అయితే దీనికి పెద్దగా ఉండదని. ఎప్పుడన్నా అవసరమైతే కనుక ఒక్కసారి మనం ఇది చేసినట్లయితే సరిపోతుంది. దీని క్రాప్ మనం ఎప్పుడు మనం చేయాల్సి వస్తుంది అంటే కొద్దిగా ఇంచుమించుగా మనం ఏప్రిల్ మే ఆ టైంలో కొద్దిగా సన్ ఉన్న టైంలో మనం చేసినట్లయితే ఇది 12 మంత్స్ తర్వాత మనకి కాప్ వస్తుందండి. కొద్దిగా ఇంచుమించుగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదే టైంకి మనకి కాప్ అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ ఏం జరుగుతుంది అంటే చాలా మంది ఈ పూలు వచ్చే స్టేజ్ లో ఫ్లవర్ ని అయితే రిమూవ్ చేస్తారండి. ఎందుకంటే కొద్దిగా వెజిటేటివ్ మొక్క గ్రోత్ ఎక్కువ ఉండాలని చెప్పి చేస్తుంటారు. అది కావాలంటే చేయొచ్చు, లేకపోతే ఇప్పుడు బ్రెజిల్ లాంటి కంట్రీస్ లో కూడా చేస్తున్నారు. ఫస్ట్ ఇయర్ అది 100 గ్రామ్స్ నుంచి 200 గ్రామ్ పర్ ప్లాంట్ కూడా వస్తుంది. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే సార్, ఇక్కడ మనకి జూలై ఆ టైంలో మనకి వర్షాలు పడతాయి కదా, ఆ టైంలో ప్రూనింగ్ అయితే చేయాలండి. ప్రూనింగ్ అంటే మన వాళ్ళందరికీ ఐడియా వస్తుంటుంది. ఎందుకంటే దాన్ని కట్టింగ్ చేస్తూ ఉండాలి. కటింగ్ చేయడం వల్ల ఏంటంటే పక్క నుంచి మళ్ళీ కొత్త కొత్త కొమ్మలు బ్రాంచెస్ వస్తాయి. ఎందుకంటే వ్యవస్థ కూడా పెరిగి మొక్క కూడా గుబురుగా వస్తుంది, బుష్ టైప్ రావడానికి అవకాశం అయితే ఉంటది. ఇక్కడ వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏమైతుందంటే దీన్ని మనం పక్షుల నుంచి అయితే సేవ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ ఫ్రూట్స్ ని పక్షులు బాగా ఎక్కువ డిస్టర్బ్ చేసి తినేస్తా ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఇది ఫ్రూటింగ్ టైంలో మనం దీనిపైన ఒక నెట్ అనే సిస్టమ్ పెట్టుకోవడం వల్ల మనకి మన ఫ్రూట్స్ ని పక్షుల నుంచి అయితే కాపాడుకుంటాం. ఇంకా ఫెర్టిగేషన్ మనం మాట్లాడుకుంటే ఎన్పీకే ఉంటుందండి, వాటర్ సాల్యూబుల్ ఎన్పీకే ఇవ్వాల్సి వస్తుంది. ఫ్లవరింగ్ టైంలో కొద్దిగా ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని బట్టి కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కూడా అంటే మన ఫ్రూట్ సెట్టింగ్ బట్టి ఉంటది. ఇంకొకటి మనం జనరల్ గా ఏంటంటే ఇది సెల్ఫ్ పాలినేటెడ్ అండి, దీనికి హనీ బీస్ గట్రా అవసరం ఉండదు. కాకపోతే మనకి రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఆయన మాటల్లో చెప్పింది ఏంటంటే మన హనీ బీస్ ఉండడం వల్ల మనకి పాలినేషన్ అనేది ఇంకా బాగుండి ఫ్రూట్ సైజ్ కూడా పెరుగుతుందని ఆయన చెప్పడం జరిగింది. అంటే మనకి బెటర్ ఈల్డ్ కావాలంటే హనీ బీ లాంటిది ఏదో ఒక బీ హౌస్ అక్కడ ఒకటి అక్కడ ఒకటి మనం పెట్టుకోవడం వల్ల మనకి ఇంకా మంచిగా అయితే వస్తుంది. ఇక్కడ ఇంకా the biggest challenge ఏంటంటే ఒక చిన్న ఫార్మర్ దీన్ని చేయగలడా అన్నదే పెద్ద క్వశ్చన్ అయితే వస్తుందని మన వాళ్ళు అంటూ ఉంటారు. ఆ భయ్యా ఈ వీడియోలో అన్ని చెప్పావు కదా మనకి ప్లాంట్స్ ఎక్కడ దొరుకుతాయి అంటారు. కానీ 100% నేను ప్లాంట్స్ ఎక్కడ దొరికితే కూడా చెప్తానండి మనకి, ఎందుకంటే ఈయన కూడా ప్లాంట్స్ సప్లై చేస్తారు, ఈవెన్ విశాల్ గారు కూడా సప్లై చేస్తున్నారు. ఆ ప్లాంట్స్ డీటెయిల్స్ కూడా నేను మీకు ముందైతే చెప్తానండి, ఆ ఇమేజెస్ కూడా మీకు చూపిస్తాను. ఇది జనరల్ గా ఏంటంటే ఒక 3 ఫీట్ ఉంటే ప్లాంట్ వచ్చి మనకి 800 నుంచి 900 వరకు పడుతుందండి. ఎకరానికి వచ్చి మనం డ్రిప్ సిస్టమ్ వేసుకుంటే 3000 మొక్కల వరకు పెట్టొచ్చు. అంటే దగ్గర దగ్గర ఇదే చాలా హెవీ కాస్ట్ అవుతుంది మనకి, ఒక 20 నుంచి 24 lakhs వరకు అవుతుంది ఇది. తర్వాత ఇంకా ఇందులో మనకు వచ్చే ఖర్చు ఏంటంటే మనకి లేబర్ మెయింటెనెన్స్ కానీ, మనకి డైలీ లేబర్ ఉండి వాళ్ళు 3 months fruit ఉంటుంది అంటే ఫ్రూట్ పికింగ్ చేయడం కానీ, మళ్ళీ వాటిని ప్రాపర్ గా అరేంజ్ చేయడం, ఇదంతా కలిపి ఎకరానికి వచ్చి దగ్గర దగ్గరగా మనకు ఒక 2 నుంచి 3 lakhs వరకు ఆ ఎక్స్ట్రా ఖర్చు అయితే అవుతుందండి. ఇదంతా మనం రిటర్న్ ఎప్పుడు తీయగలమని మనం మాట్లాడితే కనుక మీరే చూడండి సార్. ఇప్పుడు జనరల్ గా ఇది మనకి ఒక 2 kg తీసుకుంటే 300 ప్లాంట్స్ అనుకున్నాం అనుకోండి, అది ఒక 6000 కేజీలు అవుతుంది. కేజీ మనం ఇప్పుడు 1000 రూపాయలు అలా నడుస్తుంది మార్కెట్ లో. అట్లీస్ట్ మన ఫార్మర్ దగ్గర ఒక 500 తీసుకున్నా అది మనకి దగ్గర దగ్గరగా 600 500 kgs అంటే 25 lakhs వరకు మనకి వస్తుందండి. అది ఇప్పుడు నుంచి మనకి సెకండ్ థర్డ్ ఇయర్ కి మనం పెట్టిన పెట్టుబడి అంతా మనం రికవర్ చేయగలుగుతాం. ఇంకా ఫోర్త్ ఇయర్ నుంచి ఎంత ఉన్నా సరే అది మనకి ఇన్కమ్ లోకే వస్తుంది. ఇది ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే దీంతో దీనికంత చీడపీడల ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇండియాలో దీనికి మంచి మార్కెట్ ఉంది, జనాలు కూడా అవేర్ గా ఉన్నారు. ఇది ఒక్కసారి మనం పంట నాటిన తర్వాత దీన్ని పదే పదే డిస్టర్బ్ అయితే చేయక్కర్లేదని. మన రైతులు ఏం చేస్తారంటే ఒక 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చూసి ఏదో కొత్త వెరైటీ వేద్దారనుకుంటారు. దానివల్ల ఉపయోగం ఏమిటి, ఇది 10 to 15 years అయితే కంటిన్యూస్ గా ఉంటదండి. ప్లాంట్ అనేది అసలు ఒకసారి వేసిన తర్వాత ఇది పోవడం అంటూ ఉండదు. మనం మార్కెట్ చూసుకుని మన దగ్గరకు వచ్చి ఈ దళారులే దగ్గర దగ్గర మిడిల్ మ్యాన్ వచ్చి ఒక 500 600 పట్టుకెళ్తారు. వాళ్ళ తర్వాత మళ్ళీ రిటైలర్ అమ్ముతారండి. ఇక్కడ ఈయన అంబరీష్ గారు ఈయన మాటల్లో ఏంటంటే ఆయన కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళే ఇప్పుడు మనకి మొక్కలు గట్రా సప్లై చేస్తానంటున్నారు. వాళ్ళు అక్కడ ఒక ఫార్మర్స్ ఒక 100-200 మంది అలా పోగడినా, లేకపోతే వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్ కావాలన్నా, వాళ్ళ ఏదైనా సలహాలు కావాలన్నా వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి. కావాలనుకుంటే కనుక మీకు ఎవరికైనా సరే ప్లాంట్ విజిట్ చేయడం ఓకే, నేను కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి. ఈవెన్ ఈ మొక్కల గురించి గట్రా అవసరమైతే మనం ఒకసారి వెళ్ళి ప్లాంట్ విజిట్ అయితే చేద్దారు, అది ఇబ్బంది అయితే ఏం లేదు. నేను ఆల్రెడీ డీటెయిల్స్ అయితే అన్ని తీసుకుని ఉన్నానండి. ఈయన కూడా మనకి వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చారు, మనం ఆయన కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చండి. మరీ ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా వాట్సాప్ చేస్తే మనకు వాళ్ళు ఇదైతే ఇవ్వడం జరుగుతుంది.
ఇది దీనివల్ల ఏంటంటే దీనికి మార్కెటింగ్ ఒక్కటి చూసుకోవాలండి. మార్కెటింగ్ ఒక్కటి చూసుకున్న తర్వాత 100% మనం ఈ క్రాప్కి అయితే వెళ్ళొచ్చండి. ఇక్కడ ఇంకొకటి మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఒక ఫార్మర్ ఒక ఎకరం వేయడం కన్నా ఒక 10-15 మంది ఫార్మర్స్ కలిసి తక్కువ తక్కువ ఒక 20 ఎకరాల వరకు వేయడం వల్ల ఏమవుతుందంటే మనం బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ డైరెక్ట్ గా ఈ రిటైల్ స్టోర్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు స్పెన్సర్ కానీ రిలయన్స్ మార్ట్ కానీ వీటికి మనం డైరెక్ట్ గా పంపించవచ్చు. అంటే వాళ్ళే వచ్చి మన దగ్గర పంట తీసుకుంటారు. లేకపోతే మనం నింజా కార్ట్ అనే వీటిని కూడా మనం వాడొచ్చండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి చాలా ఈజీగా మనం పండించిన పంటను అనేది మనం పంపడం అయితే జరుగుతుందండి మనం ఫైనల్ మార్కెట్ వరకు. దానివల్ల మనకి పేమెంట్ కూడా అన్ని బాగానే ఉంటాయి, ఇబ్బంది అయితే ఏముండదు. ఒకసారి లోకల్ మార్కెట్ ని స్టడీ చేసి మనం చేయడం వల్ల మనకి బెటర్ ఉంటుందండి. నేను మీకు అమరేష్ గారి ఫోన్ నెంబరు, విశాల్ గారి ఫోన్ నెంబరు ఈ వీడియోలో ఇచ్చానండి, మీరు ఒకసారి చూడండి. మీకు ఇంకేదైనా ఫర్దర్ డౌట్స్ వస్తే కామెంట్ చేయండి, నేను మీతో ఇంకా ఫర్దర్ గా మాట్లాడతాను. మన వాళ్ళతో కూడా మాట్లాడొచ్చు, మీరు ఫోన్ చేసి మాట్లాడండి. ఈ మొక్కలు కావాలంటే ఎక్కువ బల్క్ లో ఆర్డర్ చేస్తే మనకి తక్కువగా దొరుకుతాయి. Thank you sir, thanks for watching our channel. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఒక మంచి వీడియో అందించానని నేను అనుకుంటున్నాను. Thank you.